హలో ఫ్రెండ్స్, ప్రోమో వచ్చింది. ప్రోమోలో నబీల్ పృథ్వీ గొడవ పడుతున్నట్టు, తర్వాత నబీల్ పృథ్వీ ఏదో హెల్ప్ అడుగుతున్నట్టు మనకు చూపిస్తున్నారు కదా. నిన్న సగం గేమ్ అయిపోయింది ఎపిసోడ్లో, మిగిలిన గేమ్ ఇప్పుడు ఈరోజు పెడుతున్నారు. ఈరోజు ఎపిసోడ్లో వస్తుంది, అదే ప్రోమో చూపించింది. దాంట్లో పృథ్వీ నబీల్ గొడవ పడుతున్నట్టు, నబీల్ ఇప్పుడు చూపిస్తాను నా బుస్ అంటే ఏందో అన్నట్టు చూపిస్తున్నారు. అసలు అక్కడ ఏం జరిగిందంటే, ఇప్పుడు ఆడియన్స్ కోరుకునేది ఏంటి, నబీల్ లాంటి వ్యక్తి గేమరు, మంచి గేమ్ ఆడేవాడు, మంచిగా ఆలోచన చేసేవాడు, వాళ్ళతో చేరి తన ఇండివిజువాలిటీని పోగొట్టుకొని వాళ్ళు చెప్పినట్టు ఆట ఆడుతున్నాడు అనేది ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాధపడుతున్నారు కొంతమంది, నా కామెంట్ రూపంలో కూడా చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఈ గొడవతోటి నబీలు మరి ఆలోచించాడా, వాళ్ళు తనకు అన్యాయం చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు, నన్ను వాడుకుంటున్నారు, ఏమైనా నబీలు గ్రహించుంటాడా? గ్రహించే ఇప్పుడు చూపిస్తాను నా బుస్సు అన్న పగంటే ఏందన్నట్టు అంటున్నాడా? కానీ నిన్న ఏం జరిగిందంటే, ఒకవేళ నబీలు ఊహించుకొని కనుక వాళ్ళు ఆటలో భాగంగా నన్ను టార్గెట్ చేశారు, నేను వాళ్ళను కదా పైకి లేపాను, వాళ్ళకి హెల్ప్ చేశాను కదా యష్మికి ఇచ్చి, యష్మికి ఇవ్వకుండా గౌతమ్కి ఇస్తే గౌతమ్ ఉండేవాడు కదా అని ఆలోచించుకొని ఉంటాడా? మేబీ ఆలోచించుకొని ఉండొచ్చు. ఎందుకంటే నిన్న నబీల్కి హెల్ప్ చేసిన గౌతమ్ ఒక్కడే ఆటలో. నిన్న గేమ్లో అందరు నబీల్ దగ్గర మూటలు తెచ్చేస్తున్నారు. వేస్తూ ఉంటే విష్ణుప్రియ యష్మి కానీ విష్ణు దూరంగా ఉండి ఇసిరేరు ఆ మూటల్ని, అట్లా ఇసరకూడదు దగ్గరికి వెళ్ళి. దానికి నబీల్ కోప్పడ్డాడు కూడా, దగ్గరకు వచ్చి వేయాలి అట్లా ఇసరకూడదు అని కూడా కోప్పడ్డాడు. కోప్పడినా కానీ వేస్తానే ఉన్నారు అలాగా. అదేవిధంగా ఈరోజు నబీల్ ఏం చేస్తున్నాడంటే, ఫస్ట్ రావడంతో మన ప్రోమోలో స్టార్టింగ్ పృథ్వీ నబీల్ని హెల్ప్ అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు, నాకు హెల్ప్ చేయి అంటే మూటలు నా దగ్గర నాకు వేయొద్దు, నాకు సపోర్ట్ చేయి అని అడుగుతుంటే నబీల్ ఏం చేస్తున్నాడు, అంతకుముందే ప్రేరణ నబీల్ని అడిగింది నాకు సపోర్ట్ చేయని. అడిగితే నేను కొంతమంది కూడా అడుగుతున్నా, నేను ఆలోచిస్తాను అన్నాడు ప్రేరణతోటి. సరే ఆలోచించు, నాకైతే చెయ్యి అంటది, ఓకే అంటాడు. ఇక్కడ రోహిణి కూడా అడిగింది నబీల్ని హెల్ప్ చేయమని, ఎందుకంటే అక్కడ రోహిణి, పృథ్వీ, ప్రేరణ ముగ్గురే ఉన్నారు. ఇప్పుడు పృథ్వీతో ఏం చెప్తున్నాడు, ఆల్రెడీ నేను ఒకళ్ళకి హెల్ప్ చేస్తానని చెప్పాను, సపోర్ట్ చేస్తానని చెప్పాను, అంటే నువ్వు ఇంతకుముందు నాకు మాట ఇచ్చావు కదా నన్ను చేస్తానంటే, ఇంతకుముందు అంటే కలిసి ఉన్నప్పుడు పృథ్వీని కంటెండర్షిప్ వచ్చినప్పుడు అన్నాడు, నీకు నేనే సపోర్ట్ చేస్తాను, నిన్ను మెగా చీఫ్ చేస్తానని యష్మి, పృథ్వీ, నబీల్ కూర్చున్నప్పుడు అన్నాడు. నాకు మాట ఇచ్చావు కదా అని అంటే చూస్తాను సరే అన్నాడు. షూర్ హెల్ప్ చేయి అన్నాడు, వెళ్ళిపోయాడు. ఇక్కడ మూటలు వేసేటప్పుడు నబీల్ ఏం చేశాడు, టీషర్ట్ నిండా మూటలు తీసుకొని పోయి పృథ్వీ మీద పోసాడు.
పృథ్వీ పోయిన తర్వాత పృథ్వీ పైన పోస్తావేంది, పైన పోస్తావేంది అని లేచాడు. మరి అంత లేచాడు. మరి నిన్న యష్మి, ప్రేరణ, విష్ణు కూడా తీసుకొని పోయి నబీల్ మీద పోసారు కదా. అప్పుడు నబీల్ అడిగాడు కదా, అప్పుడు మరి వాడు చెప్పొచ్చు కదా అట్లా పైన వేయకూడదని. అంటే ఇప్పుడు పృథ్వీ మీద నబీల్ పోసినందుకు పృథ్వీ కోపం వచ్చింది. మరి అదే సేమ్ అదే విధంగా అదే ట్రీట్మెంట్ నబీల్ కూడా జరిగింది కదా. విష్ణు వేసింది, ఇసిరేసింది పైకి, యష్మి వేసింది, నబీల్ గొడవ పడ్డాడు. మరి అప్పుడు చేయకుంటే ఇప్పుడు చేసేవాడు కాదు కదా. అప్పుడేమో నబీల్ టార్గెట్ చేసి నబీల్ని తీసేయడానికి అన్నీ వేశారు. అప్పుడు అలా చేశారు కాబట్టి నబీల్ ఇప్పుడు ఇట్లా చేశాడు, తప్పే ఉంది, చెల్లుకు చెల్లు కదా. దానికి పృథ్వీ కోపడినంత అవసరం అక్కడ లేనే లేదు. అంటే పైన వేసాడు అంటే మాట ఇచ్చి నన్ను మెగా చీఫ్ చేస్తానని మూటలను తెచ్చి నన్ను ఎత్తినేస్తున్నాడని పృథ్వీకి షార్ట్ టెంపర్ కదా, కోపం వచ్చేసింది. కోపం వచ్చి పైకి లేచాడు. తర్వాత నిఖిల్ ఏమంటున్నాడు, నువ్వు ఇట్లా ఇసిరేస్తున్నావు, ఇసిరేయొద్దని నబీల్కి చెప్తున్నాడు. ఇసిరేయొద్దన్న సంగతి నిఖిల్ మరి యష్మి వేసేటప్పుడు ఎందుకు చెప్పలేదు? అప్పుడు నబీల్ అడిగాడు కదా. ఇప్పుడు ఇసిరేస్తున్నాను క్వశ్చన్ చేస్తున్నాడు. అప్పుడు విష్ణు ఇసిరేస్తుంది, యష్మి ఇసిరేసింది, అప్పుడు క్వశ్చన్ చేయాలి కదా. అంటే తన దాకా వస్తే కానీ అది తప్పు అవుద్ది, ఎదుటివాడు చేస్తే తప్పు కాదు. అది నబీల్ టార్గెట్ చేసినట్టు అది తప్పు కాదు. ఇప్పుడు పృథ్వీని టార్గెట్ చేసినందుకు తప్పు అయింది అది నిఖిల్ దృష్టిలో. దానికి నబీల్ అంటుంది అప్పుడు చెప్పలేదు అని అంటే అప్పుడు నీ నోరేమైందని పృథ్వీ లెగుస్తున్నాడు. అంటే అప్పుడు అడగొచ్చు కదంటే అప్పుడు అడిగాడు, కానీ కొంత చిన్నగా అడిగి ఊరుకున్నాడు. అప్పుడు నీ నోరేమైంది, అప్పుడు నీ నోరేమైంది, మూసుకుపోయిందా, అప్పుడేమైంది అన్నట్టు పృథ్వీ గొడవకు వస్తున్నాడు. గొడవకు వస్తుంటే నబీల్ ఏం చేశాడు, చెయ్యి దగ్గరకు వస్తుంటే చెయ్యి ఇట్లా అడ్డం పెట్టి ఆపి మనిషిని, పృథ్వీని ఆపి నిఖిల్ జవాబు చెప్తున్నాడు. నిఖిల్ జవాబు చెప్తూ చెయ్యి మేదేసి ఆపినందుకు పృథ్వీని టచ్ చేయకు, టచ్ చేయకు, టచ్ చేయకు నడుస్తున్నాడు. ఆల్రెడీ అంతకుముందు ఏం డిసైడ్ అయ్యాడు నబీల్, వీళ్ళు చేసిన డ్రామాల్ని, వీళ్ళు చేసిన నాటకం అంతా కొంచెం అర్థమైపోయి అక్కడ ఎవరు తేజ, రోహిణి, అవినాష్, గౌతమ్ కూర్చోన్నాడు. నా పగ ఏంటో చూపిస్తాను, నేను రెచ్చిపోతాను ఎక్కడి నుంచి అని వేసాడు. అక్కడ రోహిణి హెల్ప్ చేయాలనుకున్నాడా, ప్రేరణ హెల్ప్ చేయాలనుకున్నాడు? ప్రేరణ అని మెగా చీమ్ చేయాలని డిసైడ్ అయినట్టున్నాడు, హెల్ప్ చేశాడు. ఇక్కడ టచ్ చేయకు, టచ్ చేస్తావేంది, టచ్ చేస్తావేందంటే ఎవరు టచ్ చేయకూడదా? మరి గౌతమ్ని మరి నిఖిల్ టచ్ చేశాడు కదా, ఇట్లా తోసాడు కదా వెనక్కి, మరి అది తప్పు కదా, అది కరెక్టా? వాళ్ళైతే తొయ్యొచ్చు, నట్టొచ్చు. ఇక్కడ ఎవరైనా అంటే వీళ్ళని ఏమనకూడదు, వీళ్ళని తొయ్యకూడదు, నట్టకూడదు, వీళ్ళ నెత్తి మీద ఏం వేయకూడదు. వీళ్ళు చేస్తారు అన్నీ. వీళ్ళు ఎదుటోళ్ళ మీద మూటలు వేస్తారు, ఎదుటోళ్ళని టార్గెట్ చేస్తారు, ఇసిరేస్తారు మూటలు, చేయేసి తోస్తారు. వీళ్ళని ఎవరు తొయ్యకూడదు, వీళ్ళ మూటలు వేయకూడదు, టచ్ చేయకూడదు. ఇది ఎక్కడ న్యాయం అబ్బా? ఇప్పుడు మనం ఎదుటోళ్ళకి ఏం చేస్తామో అదే చేస్తుంది. గేమ్ కదా, గెలవాలి, మెగా చీఫ్ అవ్వాలి ఇంటెన్షన్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే పృథ్వీ కూడా ఉంది మెగా చీఫ్ అవ్వాలని ఉంది. కానీ బిహేవ్ చేసే తీరు ఇప్పుడు ఈ బిహేవియర్కే కదా వాళ్ళు మెగా చీఫ్ అయితే మనం తట్టుకోలేము, విడిగానే తట్టుకోలేకపోతున్నాం అనే కదా వాళ్ళు పక్కన పెడుతుంది పృథ్వీని. ఇంకా పృథ్వీకి తెలియకపోతే ఎట్లాగా? వాళ్ళు ఆల్రెడీ రోహిణి డైరెక్ట్గా అంటుంది, పృథ్వీని ఇప్పుడే తట్టుకోలేకపోతున్నాము, రేపు మళ్ళీ మెగా చీఫ్ అయితే ఇంకా తట్టుకోలేము వద్దంటుంది.
అదే వాళ్ళ ఆలోచన కూడా. ఇంత అగ్రెసివ్గా మాట్లాడుతున్నాడు, మెగా చీఫ్ అయితే ఇంకా తట్టుకుంటామనే పక్కన పెడుతుంటే ఇంకా పృథ్వీ మార్చుకోవట్లేదు, ఇంకా ఇంకా పృథ్వీకి అర్థం కావట్లేదు. నా బడి నాదే, నేను ఎవరు మాట్లాడను, నా ముక్కు చూడు దారి అన్నట్టు తను కోపం మీద అట్లా వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ అక్కడ ఎవరు తప్పు ఎవరు రైట్ అనేది పూర్తిగా ఎపిసోడ్ చూస్తే ఇంకేం జరుగుతుంది మనకు అర్థమైంది. ఇక్కడ ప్రోమో ప్రకారం మాత్రం ఇక్కడ చూపిస్తారు కానీ ప్రోమోలో అంత ఉండదేమో అనిపిస్తుంది నాకు. ప్రోమోలో భయంకరంగా చూపిస్తారులే, అమ్మో ఏం జరుగుతుందని ఎపిసోడ్ చూస్తామని, ఇంత అంత ఉండదేమో, ఇంత అగ్రెసివ్ వాడు ఉండదేమో అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఉన్నా కానీ పృథ్వీ అని కొంచెం అగ్రెసివ్నెస్ తగ్గించుకోవాలి. ఎందుకంటే అక్కడ నిఖిల్ గౌతమ్ నట్టినప్పుడు మరే నిఖిల్ ఎందుకు నడతావు అని అనలేదు కదా అప్పుడు. మరి ఇప్పుడు నన్ను టచ్ చేస్తా నన్ను టచ్ చేస్తా నబీల్ని మీదకి వెళ్ళడం కరెక్ట్ కాదు కదా. వాళ్ళేమో మూకుమ్మడిగా దాడి చేస్తారు, మూకుమ్మడిగా మాట్లాడతారు, మూకుమ్మడిగా నామినేట్ చేస్తారు, మూకుమ్మడిగా చేస్తారు, అట్లా టార్గెట్లు చేస్తారు. ఎదుటి వాళ్ళు చేయకూడదు, ఎదుటి వాళ్ళు చేస్తే కోపాలు వస్తాయి వాళ్ళకి, రెచ్చిపోతారు వాళ్ళ మీద. ఇప్పుడు నబీల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు నబీల్ ఆడియన్స్ ఏంది మన అనుకున్న నబీలు ఇదేంటి ఇండివిజువల్ ఆడకుండా కప్పు విన్నర్ రేస్లో ఉన్న నబీలు వాళ్ళ మాటలని వాళ్ళ కింద దూరిపోయాడేంటి, వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు కదా అనే కదా ఆడియన్స్ బాధ. ఇప్పుడు నబీలు ఒకవేళ తెలుసుకొని కనుక తను ఒంటరిగా గేమ్ ఆడగలిగితే ఆడియన్స్ కోరిక నెరవేరినట్లే, విన్నర్ రేస్లో ఉన్నట్లే. ఒకవేళ మారుకోకుండా ఇప్పటి వరకు అది చూసి మన తర్వాత మళ్ళీ వాళ్ళతో కలిసాడు అనుకో, ఇంత జరిగాక కూడా ఇక నబీల్ని ఎవరు మార్చలేరు. నబీల్ ఆశ కూడా నెరవేరపోవచ్చు. ఎందుకంటే వాళ్ళంటే పెట్టుకుంటే ఉపయోగమే ఉంది. ఒంటరిగా ఇప్పుడు కప్పు ఒకళ్ళకే ఇస్తారు కానీ అందరికీ ఇరు కదా. వాళ్ళు ఆల్రెడీ పిఆర్లు పెట్టుకొని వాళ్ళు రెడీగా ఉన్నారు కప్పుల కోసం, దానికి పోరాటం చేయాలి. కానీ వాళ్ళతో కలిసిపోతే ఎట్లా? వాళ్ళతో కలిసిపోతే కప్పు ఏమైనా సగం తీసిస్తారా నబీల్కి? ఇరు కదా. నబీల్ని వాడుకుంటున్నారు వాళ్ళు. నబీల్ తెలుసుకొని ఇకనైనా తనకు ఎవరు హెల్ప్ చేస్తున్నారు, ఎవరు టార్గెట్ చేస్తున్నారు, ఎవరు అన్యాయం చేస్తున్నది ఇప్పుడు ఆలోచించినట్టు ఆలోచించి ముందుకెళ్తే ఈ ప్రోమో ప్రకారం నబీలు విన్నర్ రేస్లో ఉన్నట్లే. తర్వాత ఎవిక్షన్ పాస్ అనేది నబీల్ గెలుచుకున్నట్టు మనకు అప్డేట్ తెలుస్తుంది. అసలు ఎవిక్షన్ పాస్ అనేది నబీల్కి అవసరమే లేదు, ఎందుకంటే మంచి ఆటగాడు, ఆట ఆడిన వాళ్ళకి కదా ఎవిక్షన్ పాస్ కావాల్సింది. నబీల్కి ఇచ్చినట్టు తెలుస్తుంది. దానివల్ల కూడా ఏదో టార్గెట్ పెట్టినట్టు కూడా మనకు అర్థమవుతుంది. ఇక ప్రోమో ప్రకారం అయితే చేసి ఆపాడు అంతే. నబీల్ చేసిందే కరెక్ట్, వాళ్ళు చేసిందే నబీల్ తిరిగి చేసాడు అంతే, ఇచ్చిందే మళ్ళీ తిరిగి ఇచ్చాడు అంతే, ఆడ వేరే రీజన్ ఏమి లేదు. బాక్సులో వేసిన మూటల్ని ఆ బాక్స్లో కూర్చున్న ఎవరైతే Bigg Boss mega chief contestants ఉన్నారో వాళ్ళు తీసుకోకూడదు, వాళ్ళకి సపోర్ట్ చేసేవాడు తీయాలి. ఇక్కడ పృథ్వీ ఏం చేస్తున్నాడు, నిన్న ఎపిసోడ్లో కూడా తీసేస్తున్నాడు పక్కన, తను తీసేయకూడదు, తను తీసి బయటేస్తున్నాడు. అది పౌలు గేమే కదా. మరి అక్కడ సంచాలకుడు అవినాష్ ఏం చేస్తున్నాడు, చూస్తున్న బిగ్ బాస్ ఏం చేస్తున్నాడు, అది పౌలు గేమే కదా. ఆ పౌలు గేమ్ కింద పృథ్వీ నిన్నే అవుట్ అవ్వాల్సింది, ఇంకా ఉంచారు ఇప్పుడు దాకా, ఉండడమే గొప్ప. మళ్ళీ పౌలు గేమ్ ఆడి మళ్ళీ నబీల్ మీదకి వెళ్ళటం. నిన్న ఎపిసోడ్ చూశారు కదా, ఆ పంచాయతీలు గోలైంది బాబు, ఈ పంచాయతీలు ఎక్కువైపోతున్నాయి అక్కడ, చిన్న చిన్న పంచాయతీలు. ఆ పంచాయతీలు అయినవి పూర్తయిన వెంటనే సారీలు చెప్పుకోవటాలు ఏందో, మళ్ళీ బయటకు వచ్చి వాళ్ళ కోసం ఆడటాలు ఏందో, ఇదేందో పంచాయతీ ఒకసారి చూద్దాం రండి, అదేందో తెలిసేద్దాం మనం. ఫస్ట్ పంచాయతీ ఏంటంటే తేజ ప్రేరణ అక్కడ కన్ఫెషన్ రూమ్కి వెళ్ళారు. అక్కడ బిగ్ బాస్ ఏం అడిగారు, గాసిప్స్ చెప్పండి, గాసిప్స్ చెప్పాలంటే మీరు కేక్ తినొచ్చు అంటే చెప్పారు, ఏబీసీ అని చెప్పారు, బయటకు వచ్చాడు. ఇప్పుడు వీళ్ళు బయట ఉన్న వాళ్ళ టెన్షన్ ఏంటి, వీళ్ళిద్దరు లోపలికి వెళ్ళారు, ఏం జరుగుతుంది, బిగ్ బాస్ ఏం అడుగుతున్నాడు, ఏంది కథ అనేది వీళ్ళకి టెన్షన్ ఉంటుంది కదా. అందరూ ఒక చోట చేరారు. ఒక చోట చేరి ఏం మాట్లాడుకున్నారు అది పక్కన పెడితే, ఫస్ట్ పంచాయతీ ఏంటంటే యష్మి గౌతమ్ పంచాయతీ ఏంటి అసలు, విష్ణు పృథ్వీ పంచాయతీ ఏంటి, యష్మి పృథ్వీ పంచాయతీ ఏంటి, చివరికి యష్మి బ్యాగ్ మర్చిపోవడానికి కూడా కారణం ఏంటి, ఇదన్నిటికీ ఒకే మూలం అవుతుంది. చివరికి మొత్తం వినండి, మొత్తం చుట్టూ తిరిగి ఒకటే అవుతుంది. ఇదంతా కారణం ఏడకపోయిద్దంటే తేజ ఏడకపోద్ది. తేజ తర్వాత ఎవరు వస్తారు, గౌతమ్ వస్తాడు. ఇప్పుడు ఫస్ట్ పంచాయతీ ఉందాం మనం. పృథ్వీ యష్మి పంచాయతీ ఏంటంటే, బ్యాగ్ గౌతమ్కి ఎందుకు ఇస్తావు, నీకు వద్దా, నీ కంటెండర్షిప్ వద్దా, నువ్వు వద్దనుకున్నప్పుడు నిఖిల్కి ఇవ్వాలి కదా, గౌతమ్కి ఎందుకు ఇస్తావు నువ్వు, నీకేం అవసరం, గౌతమ్ నిన్ను అక్క అన్నాడు, అట్లా అన్నాడు, ఇట్లా అన్నాడు, ఎందుకు ఇస్తావు అని గొడవ పడుతుంటే, వినరా నేను చెప్పేది వినరా బాబు, నా మీద నెగిటివ్ వచ్చింది, ఆట ఆడగాని అర్హత ఉండి తీసేసానని నామినేట్ కూడా చేశారు నన్ను, అది తీసేసుకోవాలరా నేను, ఇది కొనసాగితే మళ్ళీ నామినేషన్లు కూడా అదే పెడతారు, నేను కరెక్ట్ చేసుకోవాలరా అంటే పృథ్వీ అనడే, లేదు నువ్వు ఇయటానికి లేదు, గౌతమ్కి ఇస్తే ఊరుకోను నేను, నా నిఖిల్కి, లేకపోతే నువ్వు చూసుకో, నబీల్ నీకు ఇచ్చాడు కాబట్టి నువ్వు ఉంచుకో, లేకపోతే నిఖిల్కి అంటే కాదురా నేను నబీల్ మాట్లాడుకున్నావురా, నబీల్ కనుక నాకు ఇస్తే నేను కనుక గెలిస్తే గౌతమ్కి ఇస్తాను, మేము ముగ్గురు మాట్లాడుకున్నావురా అంటే, ఆ ముగ్గురు మాట్లాడుకు నీకు తెలుసు కదరా పృథ్వీ అంటే, నాకు తెలిస్తే ఇస్తాం అనుకోలే నేను, ఇవ్వటానికి లేదు అని అంటుంటే, మేము చెప్పిందే చేయాలి, నువ్వు నాకు అట్లా చేస్తే ఊరుకో నేను అని పృథ్వీ మాట్లాడుతుంటే, విష్ణు వచ్చి ఏమంటుందంటే, ఏంటి వీళ్ళు మాట్లాడేది, మనకు ఒపీనియన్ లేదా అని మాట్లాడింది కదా, ఒపీనియన్ లేదా, మనకు ఇండివిజువాలిటీ లేదా, మన ఆలోచన పక్కన పెడుతున్నారు, వీళ్ళు చెప్పిందే మనం చేయాలా, వీళ్ళు చేసింది చేయాలా, వీళ్ళు తినమంటే తినాలి, తాగమంటే తాగాలి, కూర్చోమంటే కూర్చోవాలా, ఏంది వీళ్ళ అధికారం మన మీద అన్నట్టు మాట్లాడింది అక్కడ. అక్కడికి మన పృథ్వీకి మండింది. మండి విష్ణుని కూడా అరిచాడు, విష్ణుని యష్మి ఇద్దరిని అరిచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వెళ్ళినాక నిన్న మన ఎపిసోడ్ చూపించినప్పుడు యష్మి విష్ణు మాట్లాడుకుంటారు, నేనేం చేసాను, నేను ఏమన్నా అన్నాను, మంచిగా అన్నాను, నా మీద ఇది చేస్తాడు, నన్ను తీసుకొచ్చి పెడతాడు ఏం దాంట్లో అని అంటే, లేదులే కూర్చొని మాట్లాడుకుందాంలే, వాడు అంతేలే, నేను మాట్లాడతాలే అని అంటే అంతలో పృథ్వీ వస్తాడు. పృథ్వీ రారా మాట్లాడదాం, సారీ చెప్పు మా ఇద్దరికని అంటది యష్మి. ఎవరికి నేను చెప్పను అంటాడు. ఏ విష్ణు అంటది, నాకు అవసరం లేదు సారీ, నేను అడగలేదు అంటది, నేను ఎవరికి చెప్పను అంటే, రారా కూర్చొని మాట్లాడుకుందాం అంటే నేను చూడను, నేను మాట్లాడను అని వెళ్ళిపోయాడు కదా. ఎపిసోడ్ చూశాడు కదా, వెళ్ళిపోయాడు. ఇక అంతే బయట తిరిగాడు. నిఖిల్ వచ్చినప్పుడు కూడా విష్ణు ఏమంటుంది, ఇవన్నీ జరిగినంత చెప్పి పృథ్వీ అనేవాడు నా లైఫ్లో లేడని వెళ్ళిపోయింది. విన్నాం కదా, విన్నామని పిచ్చోడని చేసింది చూడండి, వెళ్ళిపోయాడు కదా, బయటకు వెళ్ళిపోయింది. ఇప్పుడు దీని అంతటి కారణం బ్యాగ్, గౌతమ్కి ఇస్తున్న బ్యాగ్ అంటే గౌతమ్ మూల కారణం, అంటే గౌతమ్కి ఇవ్వకూడదు, అది వాళ్ళ పృథ్వీ ఇంటెన్షన్ అనమాట. గౌతమ్ అని పేరే ఎత్తకూడదని అతని ఇంటెన్షన్. అంటే గౌతమ్కి ఏం అందకూడదు, గౌతమ్ పేరు ఎత్తకూడదు, గౌతమ్కి ఏమి ఇవ్వకూడదు గేమ్లో అని ఇంటెన్షన్ అనమాట. అక్కడ ఒకటైతే ఆ ఇంటెన్షన్ తోటి ప్రేరణ కూడా ఆ పాస్ ఎవిక్షన్ పాస్ టాస్క్ నుంచి గౌతమ్ తీసేసింది. వాళ్ళందరూ మూకుమ్మడి దాడి గౌతమ్ మీద, అది ఒకటైతే విష్ణుది అట్లా. తర్వాత విష్ణుని నైట్ టైం పిలిచాడు, సారీ చెప్తాను పిలిచాడు, సారీ చెప్పాడు, వదిలేసింది. మళ్ళీ పొద్దున్నే కూడా మళ్ళీ సారీ చెప్పింది విష్ణు. సారీ చెప్తుంటే సరే ఇన్నిసార్లు సారీ చెప్తుంది ఆడపిల్ల, తన తప్పు లేకపోయినా చెప్తుంది, అప్పుడు ఏం చేయాలి పృథ్వీ? సర్లే కానీ అయిపోయింది అయిపోయింది అని చెప్పాలి కదా. అసలు ఒక యాటిట్యూడ్ చూపించి ఆ ప్యాంట్స్ ఒక టక్ చేసి ఒకలాంటి బాడీ లాంగ్వేజ్ తోటి సరే ఓకే ఓకే అని వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్ అన్నా కానీ అది నవ్వుతూ ఫ్రెండ్స్ అని వెళ్ళిపోయాడు. అయినా కానీ విష్ణుని మెచ్చుకోవాలి నిజంగా పాపం, అది ఎందుకు అంత పిచ్చిగా పృథ్వీ వెంబడబడుతుందో కానీ ఫస్ట్ నుంచి కూడా తన యాటిట్యూడ్ తన బాడీ లాంగ్వేజే మారలేదు. విష్ణునే పాప చిన్నపిల్ల గెంతుకుంటూ పృథ్వీ వెంబడి తిరుగుతుంది. కానీ ఒకనొక టైంలో పృథ్వీ విష్ణు వల్ల కూడా స్క్రీన్ స్పేస్ వచ్చి హౌస్లో ఉన్నాడు. ఇన్ని వారాలు పృథ్వీ కొనసాగాడంటే కూడా కేవలం విష్ణుయే. విష్ణు తన వెంట తిరగటం, విష్ణు వాళ్ళ కంటెంట్ క్రియేట్ చేయటం, ఆ పులిహోరలు కలపటం, దీనికోసమే అక్కడ పృథ్వీ ఇన్ని వారాలు అక్కడ సర్వైవ్ అయ్యాడు. ఇప్పుడు అసలు ఎక్కడ ఉంటాడో ఏమో ఎవరికి తెలియదు. సోఫాలో కూర్చుంటాడు, తింటాడు, ఏమి చేయడు, ఎక్కడా కనపడ్డు, లేకపోతే గేమ్లో కనపడతాడు. ఈ విష్ణు వల్లే అక్కడక్కడ కనపడుతున్నాడు. ఈ కెమెరా విష్ణు వాళ్ళిద్దరు మాట్లాడుకుని మాట్లాడిందని కెమెరా చూపించింది. దానివల్ల పృథ్వీ మనకు కనిపించాడు తప్పితే, స్క్రీన్ స్పేస్ వచ్చిందే తప్పితే తనకంటే ఒక స్క్రీన్ స్పేస్ అనేది లేదు. ఒక కంటెంట్ ఉంటే కదా ఉండటానికి, ఒక ఏదైనా కామెడీ ఉంటే కదా ఉండటానికి, లేకపోతే ఏదైనా అక్కడ ఏదైనా పని చేస్తా రచ్చ చేస్తేనే కదా ఉండటానికి. ఏమీ లేదు పృథ్వీలో, అన్నీ మైనస్లే, ఒక గేమ్ తప్పితే అన్నీ మైనస్లే. అయినా కానీ విష్ణు గుండా ఇప్పుడు దాకా అవసరం ఉంటూ వచ్చాడు పృథ్వీ. అయినా కానీ సారీ చెప్పింది కదా వచ్చి పాపం, సారీ తీసుకోకుండా యాటిట్యూడ్గా వెళ్ళిపోయాడు. మళ్ళీ గేమ్ పెట్టారు, మూట్ల గేమ్ పెట్టారు. మూట్ల గేమ్లో పాపం విష్ణు అన్ని మాటలు అట్టన్నా కానీ పలకపోయినా విష్ణు వచ్చి ఎవరికి ఆడింది? పృథ్వీకి ఆడింది. గౌతమ్ మూటేస్తుంటే గౌతమ్ని అసలు మగపిల్లడాన్ని కూడా నెట్ట తోసేసింది తెలుసా, గట్టిగా మూట వేయనీయకుండా పృథ్వీ తరపున ఆడింది విష్ణు. ఇంకెంతకంటే ఆ పిల్ల పాపం ఇంకెంత దిగజారుద్ది పాపం విష్ణు. విష్ణు పృథ్వీ జాలేసింది నన్న, ఇంత ఇంత చేస్తున్నా కానీ అతను యాటిట్యూడ్ మార్చుకోలేదు ఏందని కొంచెం గిల్టీ ఫీలింగ్ అనిపిస్తుంది. అమ్మాయి కదా ఎట్లయినా. పృథ్వీ పక్కన పోరాడింది మూటలు పడకుండా, చాలాసేపు పోరాడింది. ఫస్ట్ యష్మి అయిపోయింది, నబీల్ అయిపోయాడు, పృథ్వీ ఉన్నాడు, అంత బాగా పోరాడింది.
మరి అప్పుడు కూడా తన యాటిట్యూడ్ మార్చుకోలేదు విష్ణు విషయంలో. ఏంది, కేవలం ఆ గౌతమ్ సూట్ కేసు, ఇదే కారణం. అయిపోయిందా అసలు? తర్వాత గేమ్ అయిపోయింది. తర్వాత ఇంకొక గేమ్, అక్కడ పజిల్ గేమ్ పెట్టారు కదా, పజిల్ గేమ్లో యష్మి బ్యాగ్ మర్చిపోయింది. ఎవరు బ్యాగ్ తీసింది? విష్ణు బ్యాగ్ తీసింది. విష్ణు బ్యాగ్ ఏడుంది? ఇక్కడ సోఫాలో ఉంది. యష్మి బ్యాగ్ ఎక్కడుంది? రూములో తన బెడ్ కింద ఉంది. ఈ విష్ణు బ్యాగ్ తెచ్చేసింది. విష్ణు బ్యాగ్ తెచ్చి ఓపెన్ చేస్తే 75,000 ఉండేది దాంట్లో. ఆ యష్మి బ్యాగ్లో ఎంత ఉంది? 1,84,000 ఉంది. 1,00,000 రూపాయలు తేడా ఉంది, 1,10,000 తేడా ఉంది. అక్కడ ఎందుకు మర్చిపోయింది? ఎందుకు మర్చిపోయిందంటే తేజ కన్ఫ్యూషన్ రూమ్లోకి బయటకు వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూర్చొని లోపల ఏం జరిగింది తేజ, లోపల ఏం జరిగింది, బిగ్ బాస్ ఏం అడిగాడు అంటే, మన తేజ కొంచెం ఆట ఆడుకుంటాడు కదా జనాన్ని సందు దొరికితే, వాళ్ళని ఒక ఆట ఆడుకుందామని ఆలోచించి ఏం చేశాడంటే, ఇప్పుడు మీలో ఎవరు గెలిస్తే ఎవరికి ఇస్తారు బ్యాగ్, యష్మి నువ్వు గెలిస్తే ఎవరికి ఇస్తావు బ్యాగ్ అన్నాడు. నే అది ఏమి తడబడుకోకుండా గౌతమ్కి ఇస్తానన్నది. ఎందుకంటే ఆల్రెడీ అంతకుముందు మాట్లాడుకున్నారు కదా, నబీలు యష్మి మాట్లాడుకున్నారు కాబట్టి గౌతమ్కి ఇస్తానన్నది. అనగానే గౌతమ్ లేచాడు, యష్మి బ్యాగ్ ఇవ్వబోయింది. మళ్ళీ తేజ ఆగు ఆగు అన్నాడు. గౌతమ్ నిలబడే ఉన్నాడు. ఆ కాన్వర్జేషన్లో బ్యాగ్ విష్ణు కూడా పక్కనే ఉంది. పక్కనే ఉండే ఉంది, ఆ బ్యాగ్ ఇస్తావా, అరే నేను కూడా గౌతమ్కి ఇద్దాం అనుకున్నావేనని విష్ణు అంటది. ఎందుకంటదంటే విష్ణుని మెగా చీఫ్ని చేసింది గౌతమ్ లాస్ట్లో, లేకపోతే మాత్రం నిఖిల్ అయ్యేవాడు ఆ మూమెంట్లో. లేడీస్ ఉండాలనేది దాన్ని బట్టి విష్ణుని చేశాడు. అందుకని విష్ణు ఏం చేసిందంటే నేను కూడా గౌతమ్కి ఇద్దాం అనుకున్నాను అన్నట్టు మాట్లాడిద్ది. అది అనమాట పృథ్వీకి మంట కారణం. యష్మి గౌతమ్కి ఇస్తానంటుంది, విష్ణు కూడా గౌతమ్కి ఇస్తానంటుందని ఈయనకు మండుంది పృథ్వీకి. మండి ఇద్దరి మీద తగు వేసుకున్నాడు అనమాట. అది కారణం, మెయిన్ వాళ్ళ పంచాయతీ కారణం. అర్థమైందా? మూల కారణం ఏంటి? తేజ పెట్టిన మంట, కన్ఫ్యూషన్ నుంచి వచ్చి తేజ పెట్టిన మంట అనమాట అది. ఓకే, ఆ బ్యాగ్ ఏం చేసింది? ఆ కోపంలో యష్మి తీసుకెళ్ళి తన బెడ్రూమ్లో పెట్టిన సంగతి మర్చిపోయింది. విష్ణు బ్యాగ్ ఎక్కడ ఉంది అదే అనుకుందండి. అక్కడ కూర్చొని పంచాయతీ జరిగింది కదా సోఫాలో, అదే అనుకుని ఆ బ్యాగ్ తెచ్చేసింది. ఇది కారణం. అంటే బ్యాగ్ మర్చిపోవటానికి కానీ, పృథ్వీ యష్మి తగదాడుకోవటానికి కానీ, విష్ణు పృథ్వీ తగదాడుకోవటానికి కానీ, ఇదంతా మూడు పంచాయతీల మూల కారణం ఎవరు? తేజ పెట్టిన మంట. ఓకే, ఆ మంట వల్ల ఎన్ని మా పంచాయతీలు జరిగినాయి, గొడవలు జరిగినాయి, సారీలు అన్నీ అయిపోయినాయి, బ్యాగ్ మర్చిపోయింది. ఆ బ్యాగ్ మర్చిపోవడం వల్ల 1,00,000 రూపాయలు, 1,10,000 రూపాయలు ప్రైజ్ మనీకి లొట్టపడింది అనమాట. ఓకే, ఇది గొడవ, ఆ పంచాయతీల గొడవ.
ఓకే, మొత్తం పంచాయతీ ఏనండి. మొత్తం పంచాయతీ ఏంటంటే పృథ్వీ కోపం గౌతమ్కి ఇవ్వకూడదు, ఎవరు గౌతమ్ని పక్కన పెట్టాలి, గౌతమ్ మనలో వద్దు, వైల్డ్ కార్డ్ నుంచి వచ్చాడు కాబట్టి మనం ఫస్ట్ నుంచి కష్టపడ్డాము, వాళ్ళు మధ్యలో వచ్చారు, మధ్యలో వచ్చేవాడికి అంత పైకి లేపాల్సిన అవసరం లేదు, అంత విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు అన్నట్టు పృథ్వీ బిహేవ్ చేస్తున్నాడు గౌతమ్ విషయంలో. ఓకే, అట్లా బిహేవ్ చేస్తే ఆడియన్స్ వేరే విధంగా ఆలోచిస్తున్నారు గౌతమ్ విషయంలో. ఓకే, ఆటపరంగా ఎన్నైనా చేసుకోవచ్చు కానీ ఈయన మరీ పర్సనల్ ఖర్చులాగా పోకూడదు కదా, ఇక అదే ఖర్చులు పెంచుకుంటూ పోకూడదు కదా. ఇది అనమాట పంచాయతీల గొడవ. ఓకే, ఆ వీడియో అంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.